నమస్తే, welcome to Kiran T V Life. నమస్తే సార్.
నమస్తే అండి.
Sir, being a motivational speaker Anant Ambani గారి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను సార్. అంటే వస్తున్న వీడియోస్లో ఏమంటున్నారంటే ఆయనకి ఏదో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని, అండ్ ఆ ఎమోషనల్ వీడియో mukesh ambani గారు ఏడవటం, అంత డబ్బున్న అతను కూడా కొడుకు గురించి ఏడుస్తున్నారు, వాళ్ళకేం కష్టాలు ఉంటాయి అని అని అనుకుంటున్నాం. సో ఏమంటారు సార్ దీని గురించి మీరు?
ఎంత important for anyone to get motivated, అది real actually inspiration and motivation అంటే అక్కడి నుంచి వస్తుంది. దట్ ఎంత డబ్బున్నా, ఎంత హెల్త్ని మనం చేతిలోకి తెచ్చుకోవచ్చు అనుకున్నా కొన్ని కొన్నిసార్లు బాడీ సహకరించదు. స్టెరాయిడ్స్ వాడి లావ్ అయిపోయి, అంటే అంత డబ్బున్న వ్యక్తి గ్రేటెస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా నువ్వు స్టెరాయిడ్ నోట్లోకి వేసుకుంటే ఆర్ ఏదైనా డ్రగ్ అబ్యూజ్ అయితే you will end up in trouble. Body ఒకలా రియాక్ట్ చేయదు, బాడీ ఇబ్బంది చేస్తుంది.
అసలు ఏం జరిగింది సార్ anant ambani గారికి? ఏంటి హెల్త్ ఇష్యూ?
చిన్న ఏజ్లో ఉన్నప్పుడే ఆస్తమా ఉంది. ఆస్తమా వల్ల కొంచెం స్టీరాయిడ్స్ వాడాల్సి వచ్చింది. ఎప్పుడైతే స్టీరాయిడ్స్ వాడారో ఆ స్టీరాయిడ్స్కి రియాక్షన్ అయ్యి ఆర్ ఎక్కువ స్టీరాయిడ్ ఎక్కువ రోజులు స్టీరాయిడ్స్ వాడితే natural tendency to become obese. So అలాగా లావ్ అయిపోయారు అనమాట. చిన్నప్పుడు heavy doses of steroids, asthma heavy ఉండడం వల్ల ఆస్తమాకి ట్రీట్మెంట్గా స్టీరాయిడ్స్, అప్పట్లో స్టెరాయిడ్ ఇన్హేలర్స్, స్టీరాయిడ్స్ వేరే కామన్. మామూలు ఇన్హేలర్స్తో పాటు సాల్బుటమాల్ ఇన్హేలర్స్తో పాటు స్టీరాయిడ్ ఇన్హేలర్స్ ఇస్తారు. అలా ఇన్హేలర్స్ కానీ స్టీరాయిడ్ మెడిసిన్స్ కానీ ఇస్తే జనరల్గా లావ్ అయిపోతారు. మన బాడీలో ఉండే కొంచెం సిస్టమ్ డిఫెక్ట్ అయ్యి ఇమ్యూనిటీ తగ్గి మిగతా అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. సో అలాగా ఇన్సఫిషియన్సీ వల్ల, స్టెరాయిడ్ ఓవర్డోస్ వల్ల హెవీ అయిపోయాడు. దాని తర్వాత మళ్ళీ వెయిట్ రిడక్షన్ కోసం ట్వంటీ వన్ కిలోమీటర్స్ పరిగెట్టి డైటింగ్ చేసి చాలా best of the best dietitian దగ్గర ఉండి హీఈస్ now fine. But ఆయన మాటల్లో తెలిసింది ఏంటంటే he has gone through so much. Because అంత డబ్బు ఉంది కాబట్టి ఆరామ్సే కూర్చుని ట్వంటీ వన్ కిలోమీటర్స్ పరిగెట్టి అన్నీ చేసుకున్నా కూడా he is able to manage because he has he has lot of money. అలా లావున్న వాళ్ళు, స్టెరాయిడ్స్ వాడేసేసి హెవీ అయిపోయిన వాళ్ళు, ఏ పని చేసుకోలేక, జాబ్ దొరకక వాళ్ళ మైండ్ కూడా చాలా వీక్ అయిపోతుంది. అలా వీక్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఎంతమంది అడుగుతారు కూడా, ఏమైంది నువ్వు సడన్గా ఇంత లావు అయిపోయావు, ఏంటి ఇలా ఉన్నావు?
సడన్గా లావ్ అయిపోయాను. సో చిన్న లెగ్ పెయిన్తో వెళ్ళి స్టెరాయిడ్స్ వాడి ఆ స్టెరాయిడ్తో లెగ్ పెయిన్ తగ్గక అది స్లోగా తగ్గే లోపల బాడీ మీద సోరియాసిస్ వచ్చేసి అలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉంటారు. సో స్టీరాయిడ్ ఓవర్డోస్ వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నవి చాలా common, but that's only way, లేకపోతే అసలే బతకడు. సో అలాగే స్టీరాయిడ్ ఇస్తారు, తప్పదు. మనకి ఆస్థమాటిక్ ఉంది అంటే ఆస్థమాటిక్ సివియర్గా అవుతున్న స్టేజ్ అంతా స్టీరాయిడ్ వాడుతుంటారు. సో అలాగా ఓవర్ డోస్ అవ్వడం వల్ల ఆర్ that's only option కాబట్టి ట్రీట్మెంట్ అవ్వడం వల్ల హెల్త్ కాంప్లికేషన్స్ వస్తాయి. తర్వాత వెయిట్ రిడక్షన్ కోసం చాలా చేసి, అండ్ ఆ వెయిట్ రిడక్షన్ ఎప్పుడు కూడా వెయిట్ రిడక్షన్ ఒకరోజు బాగుంటుంది, వన్ ఇయర్ బాగుంటుంది, మనం కరెక్ట్గా అది మెయింటైన్ చేయకపోతే మళ్ళీ వెనక్కి వస్తుంది.
సో అది ఇప్పుడు మనకి చూస్తూ ఉంటాం కూడా, చాలామంది పది కేజీలు తగ్గారు, మళ్ళీ ఇరవై కేజీలు పెరుగుతారు.
అవును సార్.
సో డైటింగ్ చేసేవాళ్ళు కూడా, లేకపోతే హెల్త్ సడన్గా హెల్త్ కాన్షియస్ అయిపోయి, ఇది ఎందుకు మనం ఈ టాపిక్ తీసుకున్నామంటే, సడన్గా హెల్త్ కాన్షియస్ అయ్యి ఒక ఫాలో కాలేని ఒక డైట్ని బలవంతంగా ఒక త్రీ మంత్స్ వాడి ఆపేస్తారు కదా, it will bounce back. ఇది అందరికీ లెసన్ టు బి లెర్న్డ్. ఒక పెద్ద ఫేమస్ ఒక ఏదో వీడియో చూసి ఆ వీడియో తగ్గ వీళ్ళు డైటింగ్ చేసేద్దామని స్టార్ట్ చేసి అది లాంగ్ టర్మ్ మెయింటైన్ చేయలేక కీటో డైట్, ఆయిల్ డైట్, తర్వాత లిక్విడ్ డైట్, తర్వాత ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్, ఇలాగ ఎన్నో చెయ్యలేనివి.
ఇంటర్మీడియట్ ఫాస్టింగ్.
అంటే రెగ్యులర్గా చేస్తే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ సూపర్, రెగ్యులర్గా చేస్తే కీటో డైట్ సూపర్, రెగ్యులర్గా చేస్తే లిక్విడ్ డైట్ గుడ్. కానీ ఒక త్రీ మంత్స్ చేసి ఓ టూ మంత్స్ వదిలేసి, అంటే ఇప్పుడు ఫ్యామిలీ ఫంక్షన్స్ ఉన్నాయి ఈరోజు తినేస్తా అనే బ్యాచ్ అలా ఎక్కువ మంది ఉంటారు. సండే ఒకరోజు ఫర్గివ్, అలాగా బాడీకి ఏమి ఉండదు అలా. సో ఎవరైతే ఇలా డైటింగులు చేసి ఫాలో కాలేని ఒక టెంపరీ సొల్యూషన్ కోసం ఆలోచిస్తారో they will always end up in trouble.
Okay.
So మళ్ళీ వెనక్కి వస్తుంది. Because he is rich, Anant Ambani దగ్గర ఎండ్లెస్ మనీ ఉంది కాబట్టి he will be able to manage well. అలాంటి వ్యక్తి కూడా అంత సఫర్ అయ్యి, అంటే to do that real dedication, real mind power కావాలి టు do that. లేకపోతే ఎంత లావు గివప్ ఇచ్చేస్తాం, ఏంది నాకు ఈ బాధ అని. ఎంతో మోటివేట్ అయితే తప్ప నిజంగా మెయింటైన్, ఒక నిజంగా సిక్స్ ప్యాక్ తెచ్చుకోవడానికో are diet కరెక్ట్గా ఫాలో అవ్వడం నా దృష్టిలో యోగి
అంతే సార్, నిజమే, చాలా కష్టం.
యోగి చాలా కష్టమైంది, చాలా కష్టమైన పని.
అవును,
ఈజీగా గివప్ ఇచ్చేయచ్చు, ఈజీగా దాన్ని ఆ ఏముందిలే ఉంటే ఉంటాం బతికితే బతుకుతాం
ఆయన మాటలు వింటున్నా కూడా స్టేజ్ మీద నాకు ఫాదర్ సపోర్ట్ కానీ మదర్ సపోర్ట్ కానీ చాలా ఉండింది అని చెప్తున్నప్పుడు కూడా నిజంగా ఆ మాటల్లోనే వాళ్ళ బాధ అర్థమైంది.
యా
ఏంటి నిజంగా అంత హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా?
డెఫినెట్లీ
మనమే బయటికి చూడ్డానికి అంబానీ ఫ్యామిలీ వాళ్ళకేంటి అని అనుకుంటాం, కానీ అంబానీకి కూడా కష్టాలు ఉన్నాయా అని అని అనిపిస్తుంది.
అనిపిస్తుంది. ఎప్పుడు మనకి ఎప్పటి నుంచో సామెత, సీత కష్టాలు సీతవే, పీత కష్టాలు పీతవే.
అవును
సో ఎప్పటికీ కూడా మనకి దూరపు కొండలు ఎప్పుడు నున్నగా ఉంటాయి.
అవును,
ఇక్కడి నుంచి అమెరికా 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 అని పోయిన వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి వంద సార్లు ఆలోచిస్తారు, వంద లెక్కలు వేసుకుంటారు, ఏది చీపెస్ట్ ఫ్లైటో చూసుకుని పెట్టుకుంటారు. అమెరికాకి వెళ్ళగానే డాలర్లో సంపాదించేస్తామని అనుకుంటాం, కానీ వాళ్ళు కూడా అందులో చీపెస్ట్ వన్ డాలర్ స్టోర్ ఏది
ఇంకా వాళ్ళే ఎక్కువ క్యాలిక్యులేటెడ్ ఉంటాడు ఈ మాట అంటే.
<laughs> ఏమో అలా జనరలైజ్ చేయలేం. కానీ అసలు చెప్తున్నా, వెళ్ళిన వాళ్ళు వాళ్ళు కూడా క్యాల్కులేట్ చేసుకుంటారు.
అవును,
సో అక్కడికి వెళ్ళిపోగానే డబ్బులు వచ్చేస్తాయి అనే డాలర్ డ్రీమ్స్, అలాగే దూరంగా ఉండి డబ్బున్న వాళ్ళందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్ని, డబ్బు సంపాదించడమే నా లైఫ్ గోల్ అని పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా అది అవ్వలేరు, ఇది అవ్వలేరు. దే కొంతమందికి న్యాచురల్ టెండెన్సీ ఉంటుంది డబ్బు సంపాదించడం, వాళ్ళ మైండ్ బిజినెస్ మైండ్ ఉంటుంది, వాళ్ళు సంపాదిస్తారు. కొంతమందికి న్యాచురల్ టెండెన్సీ ఉంటుంది, వాళ్ళు చదువుకునేవాళ్ళు చదువుకోవాలి వాళ్ళు. కొంతమందికి న్యాచురల్ టెండెన్సీ that వాళ్ళు వాళ్ళు ఉండడమే వాళ్ళ మెథడాలజీ స్పిరిచువల్ ఉంటుంది, అటే ఉండాలి వాళ్ళు. ఇటు ఉంటూ అదేదో బాగుంది అని అనుకున్న వాడికి అన్ని కష్టాలు వస్తాయి.
రైట్.
అందుకని ఇప్పుడు Anant Ambani or Ambani family is a classic example. వాళ్ళు అంత బాధపడ్డారు, అంత డబ్బులుంటే ఏ ప్రా డబ్బులు ఇసురుతారా అని లేదు, ఇసిరినా నీకు హెల్త్ రాదు.
రాదు. రాదు.
నువ్వు ఈరోజు కూర్చుని ఒక యాభై ఏళ్ళు కష్టపడి యాభై కోట్లు సంపాదించినా నీ హెల్త్ రాదు, నువ్వు ముసలోనివి అయిపోతావు. జన్మ మృత్యు జరా వ్యాధిని నువ్వు ఆపలేవు. జన్మము ఎక్కడ పుడతావో చెప్పలేవు, డెత్ ఎప్పుడు వస్తుందో చెప్పలేవు నువ్వు, you can't predict. And ageing నువ్వు ఆపలేవు, వ్యాధి రోగం ఏ రోజు వస్తుందో చెప్పలేవు. అప్పటిదాకా బాగున్నాడండి, రోడ్డు మీదకి వెళ్ళాడు, లారీ గుద్దేసింది అన్నవాళ్ళు కొన్ని వందల మంది నాకు ఫేస్ సర్జరీకి వస్తారు. అరే ఊరికే అట్లా షాప్కి పోయిండండి, వెళ్తుంటే కొట్టేశాడు, నా మా సంబంధమే లేదండి.
అవును సార్.
సో జన్మ మృత్యు జర ఏజింగ్ అండ్ వ్యాధి ఎప్పుడు వస్తుందో చెప్పలేం, నీ కర్మానుసారం వచ్చి తీరుతుంది.
అవును సార్.
అది నువ్వు ఎంత దానికి ఎన్ని లాజిక్లన్నా చెప్పుకో, తిరిగి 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 వచ్చి తీరుతుంది.
ఓకే.
ఒకసారి వచ్చాక we should all realise అదేదో బాగుంటుంది, నా మొగుడు కాకుండా అందరూ బాగుపడిపోతున్నారు, నా పెళ్ళాం కాకుండా అందరూ వాళ్ళ హస్బెండ్లను బాగా చూసుకుంటున్నారు, నా పిల్లలే ఇలా పాడైపోతున్నారు అని ఉండదు. దూరం నుంచి నువ్వు ఏది చూసినా వేస్ట్.
సార్ ఇంకా ఇందులో మాట్లాడుకోవాల్సింది ఏంటంటే mukesh ambani గారు డైరెక్ట్గా వెళ్ళి వడ్డించడం, వాళ్ళని గ్రీట్ చేయడం చాలా మంచిగా అనిపించింది సార్ నిజంగా.
యా యా అంటే అట్ that stage వాళ్ళంతా వినమ్రతతో వెళ్ళి అందరికీ వడ్డించి, లేకపోతే ఇప్పుడు ఉన్న ఫంక్షన్లకే వాళ్ళు అక్కడ స్టేజ్ మీద ఉంటారు, ఎవడో లైన్లో నుంచుని తినాల్సి వచ్చిన స్టేజ్ అలాంటిది.
అవును. బఫేస్ అరేంజ్.
It's a very good gesture actually. అట్లా చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళని అట్లా చూసి. అండ్ వాళ్ళు ఎమోషనల్ అవ్వడం కూడా it's a very connecting moment.
అవును సార్.
అంత ఉన్నా కూడా ఎమోషనల్కి అందరూ లొంగాల్సిందే.
అనంత్ మాట్లాడేటప్పుడు ఎస్పెషల్లీ ముఖేష్ అంబానీ గారిది వీడియోస్ ఏడ్చారు నిజంగా.
యా ఎక్కెక్కి ఏడ్చారు. సో అది ఆ ఎమోషనల్ మూమెంట్ ఎనీ చైల్డ్ అండి సఫర్ అవుతుంటే తల్లిదండ్రులు చూడలేరు.
చూడలేరు.
అట్స్ చాలా ఇంపార్టెంట్ అది.
పిల్లలు అనగానే అయిపోతారు సార్, ప్రతి ఒక్కరూ కరిగిపోతారు నిజంగానే.
చాలా నిజంగా పిల్లలు అనగా పిల్లలు బాధపడుతుంటే అంతకంటే పనిష్మెంట్ పేరెంట్స్కి ఉండదు, అంతకంటే బిగ్గెస్ట్ పనిష్మెంట్
అవును సార్. కొంతమంది ఎక్స్ప్రెస్ చేస్తారు, కొంతమంది ఎక్స్ప్రెస్ చేయలేరు, ఫాదర్స్ కానీ మదర్స్ కానీ.
చేయలేరు చేయలేరు. యా యా యా
సో దాన్నే పిల్లలు ఏమనుకుంటారంటే మా అమ్మ అందరిలాగా కాదులే అని అనేసి, మా అమ్మ ఏడవదు, మా అమ్మ నా గురించి పట్టించుకోదు, మా నాన్న పట్టించుకోరు అనుకుంటారు.
నా మీద పట్టించుకోదు అనుకుంటా.
కానీ ప్రతి ఒక్కళ్ళు రోజులో ఒక్కసారన్నా వాళ్ళ పిల్లల గురించి ఖచ్చితంగా ఆలోచిస్తారు కదా.
అబ్సల్యూట్లీ కంపల్సరీ ఆలోచిస్తారు. లైఫ్ వాళ్ళ కోసం డెడికేట్ చేసి ఉంచుతారు. వాళ్ళకి ఏమాత్రం అయినా వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ బాధపడతారు.
అవును
పదే పదే ఆలోచించుకున్నారే ఇట్లా అయింది అని. అట్లాంటిది అట్ that stage వాళ్ళు వాళ్ళ అబ్బాయికి మ్యారేజ్ రిసెప్షన్ ఎంగేజ్మెంట్ కోసం అంత బ్యూటిఫుల్గా ఆర్గనైజ్ చేసి అంత స్టార్స్ని పిలిచి చిన్న పిల్లల్లో ఏడ్చాడు ఆయన. That was very touching. At the same time ఇది లెసన్ ఫర్ ఎవ్రీ వన్ That ఎంత డబ్బున్నా take care of your health.
అవును సార్. health.
Health is important, అన్నిటికంటే ముఖ్యం హెల్త్. ఈ రోజుల్లో అదే కరువు అయిపో, అన్నీ ఉన్నాయి, ఎంత కావాలంటే అంత ఫెసిలిటీస్ ఉన్నాయి, కానీ హెల్త్ లేదు.
అవును సార్.
ఎందుకంటే ఈక్వల్గా నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ పెరుగుతున్నాయి, హాస్పిటల్స్ విపరీతంగా పెరుగుతుంది. H H is a great industry అండి అన్నాడు నాకు తెలిసిన ఒక ఆయన, చాలా well learned person. H H అంటే ఏంటి సార్ అన్న, హాస్పిటల్ హోటల్ రెండు గొప్ప బిజినెస్లు అండి అన్నాడు.
అవును.
హాస్పిటల్ అన్నా పెట్టుకోవాలి, హోటల్ అన్నా పెట్టుకోవాలి, మంచి ఇక్కడ తింటాడు అక్కడికి వచ్చి పంటాడు అన్నాడు.
Right.
So so very important that health health health, focus on your health. నువ్వు ఎంతటి వాడివైనా సరే move, we are all locomotory beings.
Yes.
Walk చేయండి, వాక్ చేయండి, వాక్ చేయండి. మనం ఒక చోట చెట్టులాగా అంటుకోలేదు, so keep walking, exercise, healthy.
Right sir.
Heart రేట్ని అట్లీస్ట్ ఒక twenty minutes a day one eighty above పంపించాలి, అంటే మూవ్ అవ్వాలి. మేము ఇంట్లో నడుస్తూ ఉంటామండి అంటారు కొంతమంది లేడీస్, వీళ్ళు ఇంట్లోనే ఉన్న వాళ్ళు కొంతమంది, మేము ఇంట్లో తిరుగుతూనే ఉంటామండి, మేము చేసే పని చాలా ఉంటుంది అంటారు. పని చేయడం గురించి కాదు, నీ heart rate above one eighty వెళ్ళాలి. Walk, sprint, walk, make heart is a muscle. మీరు ఎంత మజిల్ వాడుకుంటే అంత స్ట్రాంగ్ అవుతుంది, మజిల్ వాడకపోతే వీక్ అయిపోతుంది.
రైట్.
సో జిమ్కి వెళ్తే మజిల్ బిల్డ్ చేస్తారు, మీరు ఎలా అయితే హార్ట్ని బిల్డ్ చేస్తారో అంత స్ట్రాంగ్ ఉంటుంది హార్ట్ అంటారు.
Right sir.
So walk చేయండి. అండ్ డబ్బు కోసము ఎవడో ఏదో దానికోసము తాపత్రయ పడకండి. Every one has their own problems, every one has their own set of issues.
Right.
ఆ ఇష్యూస్లో మీరు తలదూర్చకుండా మీ పనులు మనం ఫోకస్ చేసుకుంటే I think nothing motivates you better than మనకున్నవన్నీ చాలా best things I have to utilize maximum అనేది is the best motivation.
Right.
ఇంకే మోటివేషన్ పనిచేయదు, అక్కడ దాకా వెళ్ళి ఆగిపోతుంది అంతే.
Right.
మీకు మోటివేషన్ బెస్ట్ కావాలంటే నా దగ్గర ఉన్న ఫెసిలిటీని నేను కంప్లీట్ వాడుకుంటున్నానా లేదా, నాకున్న ఆపర్చునిటీ నేను వాడుకుంటున్నానా లేదా, it's the best thing. ఇది ఫాలో అయితే I think చాలా బాగుంటుంది.
Right sir. Thank you. Thank you so much sir.
Thank you.